మీ అమ్మాయి సంగతి నాకు తెలియదు కానీ మా వాడికి మాత్రం ప్రేమ గీమా అనే లేనే లేవు ఒకవేళ ప్రేమించాడు అనుకో అంత మాత్రంతో పెళ్లి చేస్తావా అంతేకాదండి పెళ్లి చేసుకుందాన్ని నిర్ణయించుకున్నారు కూడా వాళ్ళు నిర్ణయించుకోవడానికి పెళ్లి చేయడం మాట్లాడాలని నా ఇష్టం నేను అబ్బాయి అలా అనక్కండి వాళ్ళిద్దరూ ప్రతిరోజు కలుసుకుంటున్నారు ఈ సంగతి గుడిలో వాళ్ళకి తెలిస్తే మా అమ్మాయి బ్రతుకు ఏమైపోతుందో కాస్త ఆలోచించండి అదే అదేనయ్యా మీ అమ్మాయి బ్రతుకు ఏమవుతుందా అని ఆలోచిస్తున్నా సరే ఒక పని మీ అమ్మాయిని గదిలో పెట్టి తాళం వేసేసి మా వాడిని కాళ్ళు తగ్గుంటూ మూల అప్పుడు ఎలా ప్రేమించుకుంటారో చూస్తాం వస్తున్నా ఏమిటే నువ్వు పెద్ద మనిషితో మాట్లాడుతుంటే పానకాలు పొడకలాగాను ఏమి చెప్పు అది కాదండి మీరెవరు నేను ముఖ్యమైన పని మీద అలాగా కూర్చోండి నానని పిలుస్తాను నానా ఎవరు రైట్ నాకు నట్టలేదు మా ఆవిడ ఏమంటుందంటే ఏమంటున్నారంటే ఆమె బంధులో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగడానికి వీలు లేదు అని ఆడవాళ్ళు కదండి వాళ్ళకి ఏమేమో ఉంటాయి నేను పేదవాళ్ళవనే పేదవాళ్ళవి అయినా నేను పియ్యే వరకు చదివారు మీరు కట్నాలు కానుకలు ఏమడిగినా సరే ఈనాడు ఇవ్వలేకపోవచ్చు మీరు కష్టపడి సంపాదించి ఏనాడైనా ఇస్తారు ఈ కబుర్లకేమీ లే ఇప్పుడు అందరూ అలాగే అంటారు ఆ మూడు ముళ్ళు బాడ తర్వాత ఏది జ్ఞాపకం ఉండదు అలా అనకండి నాకు తప్ప ఇంకెవ్వరూ లేరు నా సర్వస్వం జై మీకు ఎలా చెప్పాలో మిమ్మల్ని ఎలా నమ్మించాలో నాకు తెలియదు కృదావా ఇలాంటి విషయాల్లో నాకు అనుభవం లేదు మా అన్నయ్య ఉంటే ఇవన్నీ చూసుకునేవాడు అన్నయ్య పోయాడు యావండి దయచేసి మీరు కాదనకండి మీ కాళ్ళు నువ్వు జాదస్గా ఉన్నాయో కాళ్ళు పట్టుకుంటే బలు అవుతాయా నేను ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాను ఏం పనిలే సరే ఇంతకీ నువ్వు మరేదేమిటి మీ అమ్మాయి మా ఇంటి కోడలు కావాలి అవనండి పవన్ జై చెప్పండి నువ్వు మా ఇంటి అల్లుడుగా రావాలి అంటే మా అమ్మాయి రాదలేదు దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి అవునండి ముహూర్తం చివరి రెండు రెండు తీసుకొచ్చారు ఎవరికి మన అమ్మాయికి రెండోది వాళ్ళ చేయకి రెండు పిల్లలు ఒక్కసారి చేస్తున్నప్పుడు ఏ తేడా కనిపించకూడదు చూడు కరెక్ట్ అవునండి చేసేదట్టు చేస్తున్నాం మళ్ళీ చిన్న చూపెడుతుంది అది సరే ఇంతకి అరుడు జరపట్లేవి అది ఇంత మునిపే కొని స్టైలర్ ఇచ్చేసారుగా ఏ టైలర్ కండి అదేనే నాకు వాడుగా కుట్టాడు మస్తాన్ సాహెబ్ ఆహా ఆ అవస్తాడుగా ఇచ్చారు వాడుగా మీ సైజు గా పట్టుకొస్తాడు వాడు లేదులేమా అన్ని మీ సైజు గా కుట్టాడు మరి చిన్నమ్మా అడుగో మాటలు వచ్చాడు వస్తాను వస్తాను ఏమిటి అన్ని గుట్టిసావు అప్పుడే అదేవయ్యా ఆవ ముఖం వేశావు ఏం జరిగింది లేదు అండి మాది షాప్ లో కుర్రావా ఇది బట్టల మీద హిస్టరీ పెట్టి పిట్టి అది మర్చిపోయినాడు అండి శుభం అంటూ పెళ్లికి బట్టలు ఇస్తే అన్ని తగలబడిపోయా లేదు అమ్మా అల్లుడు గారి షర్టు గుడ్డ మాత్రం తగలబడింది ఏది చూడండి చూడండి చూడవండి మాట్లానే వచ్చాడు రా అల్లుడు రా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాం నీకు నూరేళ్ళు ఆయుష్ణాయి అనుకోవడం ఇప్పుడే అయినా నిన్ను తలుచుకోవడం క్షణం లేదనుకో అదేనాయినా ప్రయాణం కదమ్మా ఆ రైలు ప్రయాణం ఒకటే పుదుపు ఏమంటరా వచ్చేవాడికస కాఫీయో టీయో కూల్ డ్రింక్ అయిక్కడ నిలబడతారు ఏంటి ఒరేయ్ ఎవరు నాన్న నేనే తీసుకొస్తాను కరెక్ట్ నా పని ముందు అదేనైనా నిలబడి ఉన్నావు కూర్చో అవరాలేదండి మిమ్మల్ని అందర్నీ చూసి క్షమాపణ వేడుకుందామని వచ్చాను ఏంటయ్యా మళ్ళో మరి క్షమాపణ ఏంటి అంత చేయారణ కో ఎందుకు చేసావని అవన్నీ అడకకపోతే క్షమించారని ఒక మాట తిరితే పోలేట్లేండి అసలు విషయం ఏంటమ్మా నేను క్షమించరని ద్రోహం ఏమిటయ్యా ద్రోహం క్షమాపణ చిన్న పిల్లలాగా అంత మించిపోయింది ఏమిటి పోని చెప్పు నిజంగానే మించిపోయింది ఇదొక్కటే నా చేయి మించిపోయింది ఇదిగో నీ ఉపఘాతాలన్నీ కట్టి పెట్టి అసలు జరిగిన విషయం ఏమిటో టూకీగా ఠక్కిమని చెప్పే శాంతిని నేను పెళ్లి చేసుకోలేను శాంతిని పెళ్లి చేసుకోలేని పరిస్థితి ఆ కుమార్కు ఒక గుడ్డి ఉంది ఆమెను నేను చేసుకుంటే గానీ చేయి పెళ్లి జరగటానికి వీల్లేదని ఖచ్చితంగా చెప్పారు నువ్వేమో నిర్ణయించుకున్నావు నీకంతా తెలుసు జయ భవిష్యత్తు ఏమవుతుందోననే ఆవేదనతో అన్నయ్య కుంగిపోతూ ఉంటే నేను మాటిచ్చాను ఆఖరి క్షణంలో అన్నయ్యకి ఆ మాటలు అమృతప్రాయంగా వినపడ్డాయి ఆశలు నీ నాభేదే పెట్టుకుని ఆనందంగా మూశాడు నా కోసం తన జీవితాన్నే బలి చేసుకున్నాడు అటువంటి అన్నయ్యకిచ్చిన మాట మీరమంట మీరు చెప్పండి నా స్థితిలో మీరే ఉంటే ఏం చేసేవారు చెప్పండి ఈ స్థితిలో నువ్వే ఏ నిర్ణయానికి రాలేనప్పుడు నీ పరిస్థితులు నేను ఊహించుకుని సలహా చెప్పడం అంత సులభమా వేణు నా స్వార్థం కోసం నా సౌఖ్యం కోసం శాంతిని పెళ్ళి జయ జీవితాన్ని నాశనం చేస్తే మీరేమంటే